ఇట్లా మన వాళ్ళేనా ఇట్లా చూడమ్మా అదేనా మేడం ఇక్కడ విలేజ్ ఉన్నప్పుడు నాయకరమ్మ చిరంజీవి లేదా అమ్మ రాలేదా? మీరు కొట్టు ముట్లు ఇడవాలి నా బాధ.
రాసు.
వచ్చారా? రమ్మ రమ్మ. ఎన్ని రోజులకు మొదటి కార్యక్రమం రాజిరెడ్డి గారు మా
ఆనాయి.
అమ్మని ఎక్కించుకురావే. మన మాజినంతా మనం అదే కొట్టిందా? మీరు కొట్టిరు అమ్మ నువ్వు కౌన్సిలర్ అమ్మా ఇదే కూడా చెప్పవు. కానులు ఎట్లయినా అడుగుతారు, అయిన వాళ్ళు చెప్పొద్దా? అమ్మా ఇప్పుడు కుమార్ సంఘం అధ్యక్షుడు దాన్ని అన్ని కులాల పెద్ద మనుషులు
ఇక్కడ మీరు వాళ్ళు
ఎందుకంటే ఇక్కడికైతే సగం వచ్చినాం అనుకుంటున్నాను, కనబడుతుంది. మళ్ళీ అప్పుడే మంచి కనబడు. ఏడే
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, JAGTIAL సంజయ్ నగర్ నాయకత్వం.
స్కూల్ అవతలనా శంకరెడ్డి చెప్పకపోతే నెక్స్ట్ శివాలయం దగ్గర ఇది ఈ ఆఫీస్ చేసినప్పుడు
ఉన్నాయి సార్, సార్ ఉన్నాయి సార్, ఉన్నాయి ఇంకా తెచ్చిన.
మళ్ళీ రెండు రెండు రెండు
అంటే ఇదేమో మా మన పార్టీ.
పార్టీనా?
అన్న.
చూడు, గట్టు పక్కన సంఘం, కుమ్మరి సంఘం, రెడ్డి సంఘం, ఇంకా వివిధ సంఘాలు, విశ్వబ్రాహ్మణ సంఘం బాగుండు ఉండే కదా నా పెద్ద ఒకటే ఒకటే లక్ష్మీ విశ్వబ్రాహ్మణ సంఘాలు. లింగంపేట గ్రామం పదవ వార్డుగా పిలువబడుతున్న గ్రామంలో ఇరవై ఐదు లక్షలతోటి రోడ్డు పనులు ఏర్పాటు చేస్తున్న సందర్భంలో వచ్చిన అధికారులందరికీ, నాయకులకు, వివిధ కుల సంఘాల పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. లింగంపేట అనేది చిన్నప్పటికెళ్ళి, అంటే నాకు ఊహ తెలిసినప్పటికెళ్ళి వారానికి ఒకసారి ఇట్లా పోయిన తొవ్వ. నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది, తెలియకుండా పిల్లలు తెలుసుకోవాలి. అందుకే అడుగుతున్న తాతమ్మ కూడా కనబడతలేదు ఏడా అని. అప్పుడు ఎడ్ల మళ్ళీ పోగా, ఎందుకంటే మెల్లమెల్ల పోతుంటాం కదా రోడ్లు కదా, తాతమ్మ కూడా వస్తే సగం వచ్చినట్లు లెక్క. అంతరంగంలో మా ఇంటికి, JAGTIAL కాడ మా ఇంటికి, అట్లా ఈ ఊరితోటి చాలా అనుబంధం. కట్టెకి కానీ, కళ్ళుకి కానీ, పిడకకి కానీ, కుండలకు, వాటికి అన్నిటికీ మీరు అందరూ కూడా అంతర్గతతో అనుబంధం. మాకు కూడా మీ అందరి కుటుంబ సభ్యులతోటి అప్పుడు లక్ష్మారెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు, ఆ తర్వాత మా వెంకన్న కావచ్చు, రాజిరెడ్డి కావచ్చు, లక్ష్మక్క, చిరంజీవి వాళ్ళు, రాజేశ్వరమ్మ కుటుంబం, అందరు రాజకీయ నాయకులు కావచ్చు. ఒక డాక్టర్గా అయితే మీరు అందరు కూడా నన్ను మొదటి నుంచి కూడా మా అనే రకంగా, మన అనే రకంగా నాతోటి ఆత్మీయంగా ఉన్నారు. నన్ను మూడు సార్లు గెలిపించుకున్నారు, రెండు సార్లు గెలిపించుకున్నారు, మూడు సార్లు కూడా మంచి కొట్టేసి రెండు సార్లు గెలిపించుకున్నారు. మరి ఆ గెలిపించుకున్న సందర్భంలో లింగంపేటలో శివార్ల నేను జాగా కొనుక్కున్నా, దగ్గర దగ్గర ఎకరం కొనుక్కున్నా. లింగంపేట శివారే, లింగంపేటలో పర్మిషన్ తీసుకున్నా, లింగంపేటలో పర్మిషన్ తీసుకుని ఇప్పుడు ట్యాక్సీ JAGTIAL కడుతున్నా, ఎందుకంటే JAGTIAL కలిపినాం. మరి అటువంటి లింగంపేటలో ఆ నా ఇంటికి వెళ్ళి ఈడదానిక కొత్త ఇండ్లు అవుతున్నాయి. ఎక్కడెక్కడో వచ్చి లింగంపేట కొనుక్కుంటారు. రోడ్లు కావాలి, మోర్లు కావాలి, అవన్నీ కూడా చాలా చేయాల్సి ఉంటుంది. అట్లనే కలిపినందుకు కూడా ఎలాంటి నష్టం కాకుండా దాదాపు అరవై మందికి ఇక్కడ ఇండ్లు జాగా ఏది లేని వాళ్ళకు మన లింగంపేటలకు ఇలా మనం JAGTIAL ఇండ్లు ఇప్పించాం. ఇంకా నూకపల్లి కాదు, JAGTIAL కలిపేసినాం. టిఆర్ నగర్, టిఆర్ నగర్ లైన్ కలిపేసినాం. ఆడ బడి, దవాఖానా అవన్నీ కూడా చాలా అయిపోయినాయి. ఇంకా పెద్ద ఎత్తున రోడ్లు కూడా ఉన్నాయి. మరి అదే విధంగా ఇక్కడ ఉన్నదాన్ని విడిచిపెట్టద్దు, ఇక్కడ కూడా మనం బస్తీ దవాఖానా వేసుకున్నాం, బడికాడ మంచిగా రోడ్ వేసుకున్నాం. కుమ్మరి సంఘం కావచ్చు, మన మాల సంఘం కావచ్చు, రెడ్డి సంఘం కూడా నిధులు పెట్టిన వారు ఉపయోగించుకోలేదు. అట్లా ఎన్నో రోడ్లు చేసినాం. రైతులు పోయే దగ్గర కలవాటు కావాలి, అది కూడా తప్పకుండా అవుతుంది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మనకు దగ్గరనే ఉన్న మెడికల్ కాలేజ్ దవాఖాన పని ఆగిపోతే మొన్ననే ఇరవై కోట్లు మంజూరు చేయించి మళ్ళీ అదనంగా రెండు వందల కోట్లు మంజూరు చేయించి బ్రహ్మాండమైన దవాఖాన మన లింగంపేట ఈ ధరూర్ క్యాంపులో వస్తుంది. మరి అట్లనే
చప్పట్లు కొట్టుర్రి.
JAGTIAL పట్టణానికి యాభై కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. ఈ పదవ వార్డు మరి పల్లెటూరు ఏ మూలకు ఆ మూలకు ఉండే ఈ రోడ్డు కూడా మీ అందరూ తెలుసు. ఒక ఇరవై ఏళ్ళ కిందనే మనం పెద్దగా ఫామ్ చేసుకున్నప్పుడు తర్వాత ఈ రోడ్ వేసిండ్రు, గల్లీలలో రోడ్లు వేస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇక్కడ లింగంపేటలో కావచ్చు, ఈడికెళ్ళి లింగంపేటకి వెళ్ళి ఉప్పరపేట పోతాం, ఉప్పరపేట కాడ కిలాగడ్డ కాడ కూడా రోడ్లు వేసే కార్యక్రమం ఉంది. ఇవాళ మీకు చెప్తా ఉన్న ధైర్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న తర్వాత నూట నలభై ఒక్క మున్సిపాలిటీల అత్యధిక నిధులు మన JAGTIAL మున్సిపాలిటీకి ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తున్నా. రోడ్లు వేయించమంటే తప్పకుండా వేయిస్తాను కూడా చెప్తున్నా. ఇంకా ఏమైనా కొద్దిగా మిగిలితే ఇంకా కూడా టైం ఉన్నది, తప్పకుండా చేద్దాం. మళ్ళా కొత్త ఇల్లు కడతారు, మళ్ళీ అడుగుతారు. కానీ ఎవరైతే ఓ ఐదేళ్ల కింద కట్టిన ఇల్లు, నాలుగేళ్ల కింద కట్టి ఆడ ముందుగా అడిగి తీసుకోవాలి. ఇక రేపు పునాది ఎత్తున్నాం, మీరు నాకు ఆడదానికి రోడ్ అంటే ఇప్పటికిప్పుడు కావు. ఎవరైతే అధికారులు కానీ ఇక్కడ నాయకులు కూడా ప్రతిపాదించేటప్పుడు ఐదేళ్ల కింద నాలుగేళ్ల కింద మొదలు పెట్టింది. మొన్న ఒకళ్ళకి నేనే ఫోన్ చేసి చెప్పిన ముఖ్యమైన వ్యక్తికి, అరే మూడు నాలుగేళ్ల కింద నువ్వు ఇళ్ళకైనప్పుడు వచ్చినాడు రోడ్ లేదు మోరు లేదు, నువ్వు తీసుకొచ్చి ఆడ ఒక రోడ్డు మోరు వేద్దామని చెప్పి. మరి అట్లా ఆ రకంగా తప్పకుండా పాత లింగంపేటలో ఎక్కడ కూడా మిగలకుండా పాత లింగంపేటలో మొన్న అన్నారు మీ అంతర్గాం కాడ మొత్తం రోడ్లు వేయించినావట, ఏం మిగలకుండా అన్నారు. వాస్తవమే, ఏడు లేకుండా వేయించిన ఎస్సీ కాలనీలలో కూడా బారాన్ అయిపోయింది, ఇంకా చారణ అది కూడా మంజూరు చేసి ఒక్క రోడే వేయాలి పాత మాది ఇళ్ళకి వెళ్ళి మా మాలిళ్ళకు అది కొద్దిగా జాగిచ్చెక్కడ సమస్య తప్ప అది. అట్లనే పాత లింగంపేట కూడా మొత్తంగా కూడా బ్రహ్మాండంగా చేస్తాం. ఎందుకంటే అంబార్పేట, లింగంపేట, అంతర్గాం అన్నీ ఒక నా సొంత ఊర్ల లెక్క. ఆ శివారు దానికి అటు భూములు ఉండే, ఈ శివారు దానికి ఇటు ఉండే కాబట్టి ఆప్యాయత ఉంటుంది, మీతో అనుబంధం ఉంది. ఎట్లయితే అంబార్పేట శివార్లో దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది ఎకరాలు మాకు గోలలో శని అని ఉంటుంది. ఆ మా యాదవులకు ఇక్కడ ఎలకబోయే యాదవులకు బాగా సంబంధం. మనం మంచిగా పోయినప్పుడు కూడా వాళ్ళు చూసుకుంటే మీరే చూసి అర్థం అసలు రోడే ఇచ్చినాం, చేసినా లేదు. ఆ సంఘ భవనానికి కూడా స్థలం ఇచ్చినాం. అందరినీ కూడా మనం కలుపుకపోతాం. అంబార్పేట కూడా ఎట్లా మంచిగా చేసినాం, గుడి మంచిగా అయింది. వెనక జంగల్ను చూసినా వెనక అడవి ఎట్లా తయారైందో, ఆడ భార్య పిల్లలతో పోవాలి. కొత్తగా చెరువు తవ్వించిన చెరువులా తామర పువ్వులు వేసినాం. పిల్లగాళ్ళు ఆడుకునేందుకు మంచిగా అవుతుంది, గుట్టెక్కి చూడవచ్చు, ఆడ ఫోటోలు దిగవచ్చు. మరి పోయి రావాలి, కుటుంబ సమేతంగా పోవాలి. అందరికి కూడా బ్రహ్మాండంగా ఉంటది. గుడి వెనుకనే, వెంకటేశ్వర స్వామి గుడి వెనుకనే మంచిగా డెవలప్ చేసినాం, రోడ్లు కూడా ఎత్తున్నాం. సో అట్లనే ఇక్కడ కూడా మనం మంచిగా అభివృద్ధి చేసుకున్నాం. మన అంబార్పేటకు కూడా శ్మశాన వాటికి చేసినాం. చిన్న చిన్న సమస్యలతో అయిపోయింది. బీట్ లేకుంటే బీట్ చేసినాం రైతులకు. ఆనే ఓ పార్కు, పిల్లల వ్యాయామం చేస్తాను కూడా జిమ్ కూడా చేద్దాం. మన ఏదైనా ప్రభుత్వ స్థలం ఉంటే సీనియర్ నాయకులు రాజిరెడ్డి కావచ్చు, యువ నాయకులు కావచ్చు, మా మాజీ సర్పంచ్ గారు, మా మాజీ కౌన్సిలర్ అమ్మ, మీరు ప్రతిపాదించండి. పిల్లలకి వ్యాయామం కూడా అవసరం.
ఓ జిమ్ పెట్టిద్దాం, పార్కు కూడా ఈ ప్రాంతానికి చేసుకుందాం. దగ్గరనే అయినాయి మనకు ధరూర్ క్యాంపులు అయినాయి, ఇటు చింతకుంట చెరువు కాడ అయినాయి, ఈడ కూడా మనం చేసుకుందాం. మరి మీ అందరూ కోరిక ఉండే గంగమ్మ గుళ్ళు వేరే కాడ ఎట్లా, ఇక్కడ ఎంత మంచిగా ఉన్నది. గింత తంతెలనే వేరే కాడ గంగపుత్రులు ఒక్కసారి చెప్పురి గుడి చేసుకొని ఉన్నదా లేదా? చుట్టూ సిమెంట్ చేయించి తంతెలు పెట్టించి లోపల దాకా బయట చేసిందా లేదా? మరిగా అన్ని వర్గాల సంక్షేమం కోసం అందరి కోసం పనిచేస్తాం. కొన్ని ఒడిదొడుకులు ఉండే పోయినసారి నేను గెలవగానే కరోనా వచ్చింది.
కొద్దిగా మా
ఆ కరోనా అయిపోయిన ఓట్లు ఓట్లు కానీ ప్రభుత్వం బాయ్ ఏం చేయాలని ఆలోచించి దాంతో మా రాజిరెడ్డి అన్న సపోర్ట్ పెట్టి మరి అయితే ఇప్పుడు మరి నిధులు రావట్లేదు. మరి అదే బాగా గీత గీసుకొని రోజు కొట్లాడితే భారతక్క నేను లక్ష కోదికేదు వీళ్ళు దిక్కేదు రోజు కొట్లాడ తప్పే ఉండకపో అని చెప్పి అందరం కలిసి పనిచేస్తానని నిర్ణయం చేసుకొని కార్యక్రమాలు చేసుకుంటాం.
రాజారెడ్డి అయితే మనం మంచిగానే బతుకుతాం.
ఈరోజు మమ్మల్ని స్వాగతించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
అంగన్వాడికి మాకు అంగన్.